సిద్ధవటం మండల తెలుగుదేశం పార్టీ నాయకుల ఆహ్వానం మేరకు ఆ మండల పరిధిలోని మాధవరం 1 గ్రామంలో గత 4 రోజులుగా జరుగుతున్న రిలే నిరాహార దీక్షకు సంఘీభావం తెలుపుతూ ఒంటిమిట్ట మండలం టీడీపీ సీనియర్ నాయకులు, రాష్ట్ర మాజీ డైరెక్టర్ కొమరా వెంకట నరసయ్య, మామిళ్ళ ఈశ్వరయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొమరా వెంకట నరసయ్య మాట్లాడుతూ, ప్రస్తుతం అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న రిలే నిరాహార దీక్షలకు జిల్లా కేంద్రం ఏర్పాటు విషయంగా జేఏసీ ఏర్పాటు చేసుకుని నడుస్తున్న శిబిరాలలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు పాల్గొంటున్నారని అన్నారు. అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటి ఏర్పడేటప్పుడు వీరంతా ఎక్కడికి వెళ్లారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సిద్ధవటం మండలం టీడీపీ సీనియర్ నాయకుడు, మాజీ మండల అధ్యక్షులు మోహన్ రెడ్డి, అధ్యక్షుడు Dasaratha Ramanaidu, state director doctor Basha, శిబిరం నిర్వాహకులు సీనియర్ నాయకుడు చలపతి, చంద్ర, శ్రీకాంత్, గంజి సుబ్బరాయుడు తదితరులు పాల్గొన్నారు.
జేఏసీ ఆధ్వర్యంలో మాధవరం గ్రామంలో నడుస్తున్న కడప జిల్లా కేంద్ర సాధనలో తెలుగుదేశం పార్టీ అభిమానులందరూ పాల్గొని సక్సెస్ఫుల్గా ఈరోజు నాలుగో రోజు అనుకుంటాను దిగ్విజయంగా నడిపిస్తున్నారు. వారికి అభినందనలు. ముఖ్యంగా మా బామర్ది చల్లపాటి చంద్రకు, అదేవిధంగా ఇక్కడ సహకరిస్తున్న స్టేట్ డైరెక్టర్ గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇకపోతే పార్టీ సమస్య అనేది లేకుండా పోతే ఈరోజు వైఎస్ఆర్ వాళ్ళు కూడా ఒంటిమిట్టలో కూర్చో ఉన్నారు, బాగ్రాపేటలో కూడా కూర్చుంటున్నారు. వీళ్ళు కూర్చుండే ముందు నేను విమర్శ కాదు, ఇది విమర్శ కాదు. వీళ్ళు కూర్చుండే ముందు ఒకసారి వాళ్ళు వాళ్ళని ప్రశ్నించుకోవాలి. ఏమంటే ఎవరి హయాంలో ఈ తప్పు జరిగింది, ఎందుకు ఈ విధంగా నియోజకవర్గ వ్యాప్తంగా అదేవిధంగా అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఈ ఆందోళనలు నడుస్తున్నాయి, దీనికి కారకులు ఎవరనేది ప్రశ్నించుకొని వాళ్ళకు వాళ్ళు ఆ పార్టీ నాయకులు, ముఖ్య నాయకులు దీక్షలలో కూర్చొని వాళ్ళ సంఘీభావం తెలిపితే బాగుంటుంది. ఈరోజు ఆ విషయంగా కూడా మేము ఒంటిమిట్టలో ప్రెస్ మీట్ పెట్టబోతున్నాము. ఒకటే అడుగుతాను, ఆ రోజు రాయచోటిని జిల్లాగా ప్రకటించే సమయంలో మిథున్ రెడ్డి కంటి చూపుకు భయపడిన కొందరు నాయకులు, పదవిలో ఉన్న నాయకులు కొందరు ఆ రోజు మిన్నకుండిపోయారు, ఏం మాట్లాడకుండా. ఈరోజు రోడ్డు పైకి ఎక్కి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ధర్నా చేస్తున్నారు, జనసేన వాళ్ళు బీజేపీ వాళ్ళు మద్దతు ఇస్తున్నారు, మనం కూడా వాళ్ళ దూరి మన వంతు మనం ఎగేస్తాం, పొగ పెడతామని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ కుటిల ప్రయత్నాలకు మేము ఖచ్చితంగా ఫుల్ స్టాప్ పెడతాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు విజ్ఞత కలిగిన పరిపాలనా దక్షుడు. ఆయన గత 50 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ రాజకీయాల్లో కాదు, జాతీయ రాజకీయాల్లో ఆరితేరిన వ్యక్తి. ఎప్పుడు ఏం చేయాలో ఆయనకు బాగా తెలుసు. మా అందరి లక్ష్యం ఒకటే, ఒంటిమిట్ట సిద్ధవటం మండలాలను మాకు దగ్గరగా ఉంది కాబట్టి కడపలో కలపమని వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. పార్టీ మా మరో ఆలకిస్తుంది, మేము ఖచ్చితంగా కడప జిల్లాలోనే కొనసాగుతామని చెప్పి ఈ సందర్భంగా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఈ జేఏసీకి ఒంటిమిట్ట మండల ప్రజల తరఫున, పార్టీ తరఫున పూర్తి సంఘీభావం ప్రకటిస్తున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు.